ఈ నెల ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై మూడు రోజున వైకుంఠ ekadhasi రానుంది. ఈ ekadhasi రోజున ఆడవారు erangu చీరను kattukunte chalu, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు, వీరి దరిద్రం అనేది తొలగిపోతుంది. ఏడు జన్మాల దరిద్రం నుండి బయటపడి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా ఎదుగుతారు. వీరి సౌభాగ్యం, సంపద కలకాలం నిలుస్తుంది. వీరి భర్త బాగా సంపాదిస్తారు. ఇది వాస్తవం. ఇది పురాణాల ప్రకారం తెలుపబడినటువంటిది. అయితే ఈ ఏకాదశిని వైకుంఠ ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఈ ekadhasi పర్వదినాన ఈ విధమైనటువంటి ఆచరణలు, విధి విధానాలు గనుక పాటిస్తే ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. ప్రతి ఏటా ప్రతి ఏటా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశినే వైకుంఠ ekadhasi అని పిలుస్తూ పిలుస్తూ ఉంటారు. అయితే శ్రీ విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి అడుగుపెట్టి ప్రజలందరికీ దర్శనమిస్తారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ekadhasi అని అంటూ ఉంటారు. వీటి గురించి అష్టదశ పురాణాల్లో ఏమని ఉందో కూడా తెలుసుకుందాం. అయితే ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుంది అని చాలామంది విశ్వాసం. ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే chalu, సకల సంపదలు కలుగుతాయి. అయితే ఉపవాస వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సు ఫలితం లభిస్తుంది అని మన నమ్మకం. మన పురాణాలు కూడా అవే చెబుతున్నాయి. అయితే ఈ సందర్భంగా వైకుంఠ ekadhasi ఉపవాస తేదీ, పూజ విధానం, ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఎవరైతే మోక్షం పొందాలి అనుకుంటారో ఉత్తర ద్వాదశ దర్శనం చేసుకోవాలి అని పండితులు వివరిస్తున్నారు. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశినే ఉత్తర ద్వార దర్శనం ekadhasi, ముక్కోటి ekadhasi, vaikunta ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి పర్వదినాన అన్ని దేవాలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. అందుకే దీన్ని మోక్ష ekadhasi అని కూడా పిలుస్తూ ఉంటారు. ekadhasi అంటే పదకొండు అనే అర్థం. అంటే ఐదు కర్ణేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు మొత్తం కలిపి పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రత దీక్షను చేయడమే ekadhasi అర్థం. అయితే ఉత్తర ద్వారం దర్శనం ఎందుకంటే vaikunta ekadhasi రోజున శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలి అని చాలామంది ఆరాటపడుతూ ఉంటారు. వైకుంఠం తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలు అందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి విష్ణుమూర్తిని ప్రదర్శించుకొని మా గోడును వెళ్ళబోసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుండి విముక్తిని కలిగించాడని, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది అని భక్తుల నమ్మకం. అయితే ఈ నెల అంటే డిసెంబర్ ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది గంటల వరకు ఉంటుంది.
దశమి తిథి
అయితే ఆ తరువాత నుంచి ekadhasi తిథి ప్రారంభం అవుతుంది. మరుసటి రోజు డిసెంబర్ ఇరవై మూడు శనివారం. శనివారం రోజున ముక్కోటి ekadhasi ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఉంటుంది. అయితే సూర్యోదయం తిథిని పరిగణంలోకి తీసుకుంటారు కాబట్టి ముక్కోటి ekadhasi డిసెంబర్ ఇరవై మూడున జరుపుకుంటారు. vaikunta ekadhasi రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉపవాసం వ్రతం ప్రారంభించి మీ ఇంట్లో పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. విష్ణు పూజ చేసే సమయంలో తులసి పుష్పాలు, గంగాజలం, పంచామృతం చేర్చాలి. సాయంకాలం వేళ తాజా పండ్లను తినొచ్చు, పాలను కూడా త్రాగవచ్చు. ekadhasi మరుసటి రోజు ఆకలితో ఉన్నవారికి అన్నదానం, నూతన వస్త్రదానం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా మాత్రమే ఉండటం కాదు. ఉప ప్లస్ ఆవాసం అంటే అనునిత్యం భగవంతు భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండటమే ఉపవాసం ఉద్దేశం. అయితే ఈ ekadhasi వేళలో ఉపవాసం పాటించిన, శంకు శబ్దం చేసిన, ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి తులసి దళాల మాలను తయారు చేసి విష్ణుమూర్తికి సమర్పించిన, అలానే ఈ ekadhasi మరుసటి రోజు అన్నదానం, వస్త్రదానం చేసిన, ekadhasi రోజు విష్ణునామ స్మరణతో మీ రోజంతా గడిపివేసిన లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ekadhasi వేళల్లో ఎవరైతే దక్షిణావృత శంఖాన్ని శబ్దం చేస్తారో అలాంటి ఇంట్లో సతీ సమేతంగా విష్ణుమూర్తి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, ekadhasi రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో తులసి కోటకి ఉన్న తులసి దళాలను తెంపరాదు.
తులసి కోటలో నీరుని పోయరాదు. ఆ రోజు లక్ష్మీదేవి ఉపవాస దీక్షను చేస్తుంది. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే తులసి కోటలో నీరుని పోస్తే అపవిత్రంగా మారుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. ఆ రోజు తులసి కోట మొదట్లో కొన్ని పాలను పోస్తే మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, మీకు అవసరం అయితే ఒకరోజు ముందు మాత్రమే తులసి దళాలను కొయ్యాలి. ekadhasi రోజుల్లో తులసిని కోయకూడదు అని పురాణాలు వివరిస్తున్నాయి. ఇకపోతే కఠినమైనటువంటి దీక్షను కాకుండా మీరు ఆహారానికి ఆహారం తీసుకోకుండా ఉండగలను అనేవారు మాత్రమే ఉపవాస దీక్షను పాటించవచ్చు. ఇక ekadhasi రోజున శంకుశబ్దం చేసిన, లక్ష్మీ నామస్మరణ చేసిన, విష్ణుమూర్తి అష్టోత్తరాలను చదివినా సరే ఎనలేని పుణ్యం సంపద మూటగట్టుకున్నవారు autharu. ఎన్ని దరిద్ర బాధలు అయినా తొలగిపోతాయి. ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. మరి ఇంతటి గొప్ప ప్రాముఖ్యత కలిగిన ఈ ముక్కోటి ekadhasi రోజున ఆడవారు erangu చీరను kattukunte భర్త నిండు నూరేళ్లు ఆనందంగా జీవిస్తూ సంపాదిస్తూనే ఉంటారో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా మనం కొన్ని ముఖ్యమైనటువంటి రోజుల్లో వేసుకునే దుస్తులకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఆ రోజు ధరించిన రంగు అనేది మన యొక్క జాతకంపై ఎఫెక్ట్ చూపిస్తుంది. అంతేకాదు, గ్రహ దోషాలను తొలగిస్తుంది. ఇకపోతే చెడు రంగులను వేసుకుంటే అవి కాస్త నెగటివ్ ఎనర్జీని మనకు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం వేసుకునే దుస్తుల యొక్క రంగు అనేది మన గ్రహాలపై, జాతకంపై ఖచ్చితంగా ఎఫెక్ట్ను చూపిస్తూ ఉంటాయి. మరి ఈ ముక్కోటి ekadhasi రోజున erangu దుస్తులను వేసుకోవాలి అంటే ఆడవారు పసుపు రంగు, లేత గులాబీ రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులను వేసుకోవాలి. ఈ ముక్కోటి ekadhasi రోజున విష్ణుమూర్తిని స్మరించాలి. ఉసిరి చెట్టు కింద ఒక్క దీపాన్ని వెలిగించాలి. సూర్యోదయానికంటే మునిపే నిద్రలేవాలి. ఆవు నెయ్యితో తయారు చేసిన ప్రసాదాలను స్వామివారికి సమర్పించాలి. అంతేకాదు, విష్ణుమూర్తి నామస్మరణతో ఆ రోజు కూడా మొత్తం స్వామివారి ధ్యానంలోనే ఉంటే అలాంటి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని పండితులు చెబుతున్నారు. అయితే ఈ ekadhasi రోజున స్త్రీలు ఆ రంగుల్లో ఉండే దుస్తులను ధరించడం వల్ల మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. సిరుల వర్షం కురుస్తుంది. సకల సంపదలకు అధిపతిగా మారుతారు. సర్వ దుఃఖ నాశన, సకల సంతోషాలు మీ సొంతం. కాబట్టి ఈ ekadhasi రోజున తప్పనిసరి ఆ రంగు దుస్తులను వేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.